మరికొద్ది రోజుల్లో IPL 2025 ప్రారంభం కానున్న నేపథ్యంలో sunrisers హైదరాబాద్కు ఎదురుదెబ్బ తగిలింది. దీంతో జట్టులోకి ఒక కొత్త క్రికెటర్ ఎంట్రీ ఇచ్చాడు. ఈ విషయాన్ని sunrisers Hyderabad social media వేదికగా అధికారికంగా ప్రకటించింది. England right arm fast bowler Brydon Carse ఈ మధ్య గాయం బారిన పడ్డాడు. ఛాంపియన్ ట్రోఫీ 2025 ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో కార్సే బొటన వేలికి గాయం తగిలింది. దీంతో అతడు టోర్నీలోని మిగతా మ్యాచ్లకు దూరమయ్యాడు. ఈ క్రమంలోనే అతడి స్థానంలో రేయాన్ అహ్మద్ను తీసుకొచ్చి ఆడించింది ఇంగ్లాండ్. అయితే ఇప్పుడు ఐపీఎల్ ప్రారంభ సమయానికి కూడా కార్సే కోలుకునే పరిస్థితి కనపడకపోవడంతో తమ జట్టులోకి కొత్త ఆటగాడిని ఆహ్వానించింది sunrisers. 18వ సీజన్ మొత్తానికి కార్సే దూరమైనట్లు తెలిపిన sunrisers అతడి స్థానంలో సౌత్ ఆఫ్రికా ఆల్రౌండర్ వియాన్ ముల్డర్ను తీసుకున్నట్లు తెలిపింది. అతడిని 75 లక్షలకు తీసుకున్నట్లు వెల్లడించింది. అయితే Wiaan Mulder pace bowling allrounder, right hand batter కూడా. ఛాంపియన్ ట్రోఫీ 2025లో అతడు చివరగా న్యూజిలాండ్పై ఆడాడు. బ్యాటింగ్లో నిరాశపరిచినా బౌలింగ్లో కొన్ని కీలక వికెట్స్ మాత్రం తీసుకున్నాడు.